ఇది లాంగ్లో రోడ్ సార్. ఇంతకుముందు వీడియో తీసింది అక్కడ నుంచే. ఇది రోడ్డు. తర్వాత ఇంతకుముందు చూసిన స్లాబ్ ఇది కంప్లీట్గా. ఈ స్లాబ్ నుంచి ఈ పక్కన బిల్డింగ్స్, చుట్టూ పక్కన బిల్డింగ్స్. ఇది డిపో, డిపో పక్కన ఒక బిల్డింగ్, దాని పక్కన ఇది ఒక బిల్డింగ్. సో ఇటు లాంగ్లో ఇంకొక సీసీ రోడ్ ఉంటుంది, అది ఒక వేరే అటువైపు వెళ్తుంది, డిపో వెనకాలకి వెళ్తుంది. సో ఈ పక్కన ఇవన్నీ వెంచర్స్. వెంచర్ అంటే లక్ష్మీకాంతారావు బంగ్లాకు సంబంధించినటువంటి దాంట్లో ఇక మనకి ఇక్కడ క్లియర్గా చూసుకుంటే ఈ ఫ్లాట్ సార్, ఈ రెడ్ కలర్ ఫ్లాట్, ఇది గుంటన్నర ఫ్లాటు. గుంటన్నర ఫ్లాటు. ఇది 30 feets road, complete 30 feets road చూసుకోవచ్చు. సరౌండింగ్లో కూడా మంచి వాతావరణం ఉన్నది. ఈ రెడ్ కాలనీలో ఫ్లాట్ సార్, రెడ్ కాలనీలతో విస్తరించి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఈ కానీ, ఈ కానీ, ఈ కానీ.